Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. స్వప్న తన రూమ్లోకి వెళ్ళి ఒక్కసారి ఇందిరాదేవి అంతకు ముందు సీతారామయ్య ఆస్తి ఇచ్చినప్పుడు చెప్పిన విషయాలు గుర్తు తెచ్చుకుంటుంది. అమ్మా స్వప్న, నీ కోసం, నీ కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం మీ తాతయ్య ఈ ఆస్తి పత్రాలు నీ చేతిలో పెట్టాడు. ఈ ఆస్తిని నువ్వు కంటికి రెప్పలా కాపాడుకోవాలి. ఎందుకంటే నీ బిడ్డకు భవిష్యత్తు ఇదే. నువ్వు ఒక తోడేళ్ల మధ్యలో ఉన్నావు. వాళ్ళ గురించి నువ్వు అనుక్షణము చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ కాగితాలు చాలా జాగ్రత్త అమ్మా, నీకు అర్థమైందనుకుంటా అని చెప్పి ఇందిరాదేవి చెప్పిన విషయం గుర్తు తెచ్చుకుంటుంది. గుర్తు తెచ్చుకొని అప్పుడే ఒక సీక్రెట్ సీసీ కెమెరా తెప్పించి తన రూమ్లో ఫిట్ చేయించుకుంటుంది. ఈ విషయం రుద్రానికి కానీ రాహుల్కి కానీ అస్సలు తెలియదు. ఇక తర్వాత వెంటనే రూమ్లోకి వచ్చి సీసీ కెమెరా ఫిట్ చేసిన అలాగే స్క్రీన్లో రికార్డ్ అయిన ఆ ఫుటేజీ అంతా కూడా కావాలి అని చెప్పి టెక్నీషియన్కి ఫోన్ చేయడంతో టెక్నీషియన్ వస్తాడు. టెక్నీషియన్ని చూసి ఏంటి ఎవడితను అని రాహుల్ అడుగుతాడు. ఎవడా ఎవడో తెలుస్తుంది, కాసేపు ఓపిక పట్టు అని అనగానే రుద్రాని, ఏయ్ ఆగు, ఎవరు? ఇప్పటికే నువ్వు చేసింది చాలు, ఇంకా వేరే ఏదైనా చేద్దాం అనుకుంటున్నావా ఏంటి? ఇంతకీ ఎవరితను? బ్యాంక్ అతను కూడా నాకు తెలియదన్నావు. అలాగే ఇప్పుడు వీడిని తీసుకొచ్చి ఏదైనా జరిగిన తర్వాత వీడు కూడా నాకు తెలీదు అని చెప్పినా చెబుతావు అని అనగానే ఇక అప్పుడు ఆ టెక్నీషియన్ ఇలా అంటాడు, నేను సీసీ ఫుటేజీని అందులో రికార్డ్ అయిన వీడియోని తీయటానికి వచ్చాను అని అనగానే ఇద్దరు గుండెలు జారిపోతాయి. ఏంటి సీసీ కెమెరా ఉందా రూమ్లో అని అనగానే, ఉంది. అయితే మీరెందుకు ఇంతలా షాక్ అయిపోతున్నారు? మీరెందుకు భయపడిపోతున్నారు? మీకెందుకు చెమటలు పట్టేస్తున్నాయే? బాగా టెన్షన్గా ఉందా అని స్వప్న అనడంతో రుద్ర నీకేం చెయ్యాలో అర్థం కాదు. ఇదేంట్రా ఇంత ముదురు, మనకి తెలియకుండా తన రూమ్లో సీసీ కెమెరాలో పెట్టించడం ఏంట్రా? ఇప్పుడు ఈ దొంగతనం బయటపడిపోతుంది కదా మన మీద. ఇప్పుడు ఇప్పటికే ఇంట్లో అందరి దగ్గర ఓ మచ్చ ఉంది, మనల్ని ఎవ్వరూ నమ్మరు. ఇది కానీ తెలిసిందంటే స్వప్నని ఇంట్లో నుంచి గెంటేయడం కాదు, మనిద్దరిని ఖచ్చితంగా గెంటేస్తారు. ఇప్పుడు ఏం చెయ్యాలరా? ఎలాగోలా ముందు ఆ టెక్నీషియన్ని ఆపాలి, సీసీ ఫుటేజీని తీయకుండా చూడాలి అని రుద్రాని రాహుల్తో అంటూ ఉంటే ఇక రాహుల్, మమ్మీ అడ్డంగా బుక్ అయిపోయాం, ఇప్పుడు ఏమీ చేయలేము, ఇప్పుడు నాకు కూడా చాలా టెన్షన్గా ఉంది.
అయినా నేను పక్కనే ఉన్నాను. స్వప్న ఎప్పుడు ఈ సీసీ కెమెరాలు ఎప్పుడు పెట్టించిందో ఎక్కడ పెట్టించిందో కూడా నాకు అస్సలు అర్థం కావడం లేదు. అంటే తన జాగ్రత్తలో తను ఉందన్నమాట, మనల్ని నమ్మలేదన్నమాట అని అంటే, అవునరా మనల్ని ఎందుకు నమ్ముతుంది, మన గురించి తెలిసిన వాళ్ళు ఎవరు మనల్ని నమ్మరు కదా. మొత్తానికి స్వప్న మనల్ని ఇరికించేసింది. దాన్ని ఇరికిద్దామనుకుంటే అంతకు 10 రెట్లు మనిద్దరిని ఇరికించింది అని కంగారు పడిపోతూ ఉంటారు. స్వప్న ఆగు స్వప్న అని అనగానే రుద్రాని చెయ్యి విదిల్చి కొట్టి అతన్ని పైకి తీసుకువెళ్తుంది. పైకి తీసుకువెళ్ళి ముందు మీరు అందులో ఉన్న రికార్డ్ అయినవన్నీ కూడా బయటకు తీయండి అని అంటే సరేనమ్మా అని తీస్తూ ఉంటాడు. రుద్రాని టెన్షన్ పడిపోతూ ఉంటే అపర్ణ గమనించి ఇక ఇందిరాదేవి కూడా గమనించి, ఏంటి రుద్రాని పుచ్చకాయ దొంగెవరు అంటే భుజాలు తడుముకోవడం అంటే ఇదే అనిపిస్తుంది. స్వప్న అతన్ని తీసుకొస్తే టెక్నీషియన్ని మీరెందుకు కంగారు పడుతున్నారు? మీరు ఏ తప్పు చేయనప్పుడు మీరు కంగారు పడాల్సిన పని ఏముంది చెప్పండి. ముందు మీరు వెళ్ళి చల్లగా ఫ్రిడ్జ్లో ఉన్న జ్యూస్ తాగండి అని అంటే ఎంత వెటకారంగా మాట్లాడుతున్నారు. ఈ తప్పు నేనే చేశానని వీళ్ళకి కూడా తెలుసు, అందుకే ఇంత వెటకారంగా మాట్లాడుతున్నారు. కానీ దేవుడా ఇప్పుడేం చెయ్యాలి అని కంగారు పడుతూ ఉంటే ఇక రాహుల్తో రుద్రాన్ని ఇలా అంటుంది. రాహుల్ ఎలాగో ఇప్పుడు నిజం బయటపడిపోతుంది. ఆ కాగితాలు మనం దొంగతనంగా తీసినవి, ఇక ఆ కాగితాలు సేటు దగ్గర తీసుకెళ్ళినవి, ఇవన్నీ కూడా సీసీ కెమెరాలో తెలిసిపోతాయి. కాబట్టి నేను చెప్పినట్టు ఇప్పుడు విను. ఈ నిజం నువ్వు ఒప్పుకో, ఇది నీ మీద వేసుకో, నా పేరు బయటకి తీయకుండా నువ్వు మాట్లాడు. నేను ఒక బిజినెస్ పెట్టాలనుకున్నాను, అందుకు స్వప్న కానీ ఇక అమ్మ కానీ ఇద్దరు ఒప్పుకోరు, ఇంట్లో ఎవరూ ఒప్పుకోరు. కాబట్టి నేను బిజినెస్ చేద్దామని ఆ పత్రాలు తీసుకువెళ్ళి తాకట్టు పెట్టాను. ఈ నిజం తెలిస్తే ఎవరూ ఒప్పుకోరు, నన్ను ఆపేస్తారు. నేను కూడా రాజులాగే ఎదగాలనుకున్నాను, సొంతంగా ఏదైనా బిజినెస్ పెట్టి దాని మీద నిలబడాలనుకున్నాను, డెవలప్ చేయాలనుకున్నాను. అందుకెవరూ ఒప్పుకోరు. అందుకనే ఇలా తెలియకుండా ఆస్తి కాగితాలు తాకట్టు పెట్టాల్సి వచ్చింది అని నువ్వు చెప్పు. అప్పుడు ముంత కోపం వచ్చిన తరువాత నువ్వు సొంతగా వ్యాపారం చేయాలని అనుకున్నావు కాబట్టే కొద్దో గొప్ప జాలి కలిగి కొంచెమైనా నమ్మకం కలిగి నిన్ను వదిలేస్తారు అని అనడంతో సరే మమ్మీ అని అంటాడు. ఇక తర్వాత స్వప్న దగ్గరికి వెళ్తాడు. స్వప్న, నువ్వు సీసీ ఫుటేజీని తీయించద్దు, ఆ తప్పు చేసింది నేనే అని అనగానే కాలర్ పట్టుకొని స్వప్న రాహుల్ రెండు చెంపలు వాయిస్తుంది. స్వప్న ఆగు, స్వప్న నేను చెప్పేది విను అని అనగానే ఏంట్రా వినేది? ఎప్పుడు అవకాశం దొరికితే ఇంట్లో నుంచి నన్ను గెంటేయాలా అని ఎదురు చూస్తున్నావు. ఛీ, నీ మొహం చూడాలంటేనే నాకు అసహ్యంగా ఉంది. నువ్వు భర్తవా? ఛీ, నీలాంటి వాణ్ణి ఎందుకు ప్రేమించానా అని ప్రతిరోజు ఏడుస్తున్నాను. కానీ నిన్ను ఎందుకు భరిస్తున్నానో తెలుసా? నా కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసం. నా బిడ్డకి తండ్రి ఇలాంటి వాడు అని అందరూ అంటే అది నా బిడ్డకి అవమానమని నీ గురించి నేను చెప్పడం లేదు. మీ నోటితో మీరు నిజం చెప్తారని నేను ఎదురు చూశాను, కానీ మీరు చెప్పడం లేదు. అందుకని టెక్నీషియన్ని పిలిచాను. ఇంకా నేను క్షమించను, క్షమించడానికి కూడా ఓ హద్దుంటుంది అని చెప్పి కోపంతో ఈ నిజాన్ని అందరికీ చెప్పేయడానికి వెళ్ళబోతూ ఉండగా చేపట్టుకొని ఆపుతాడు ఇక రాహుల్. చూడు స్వప్న, ఇప్పుడు కానీ ఈ నిజం చెప్పావు అంటే ఇంట్లో నేను ఉండను, నీ కళ్ళ ముందు నేను ఉండను. మా అమ్మని మా నాన్న ఎలా అయితే వదిలేసి వెళ్ళిపోయాడో నేను కూడా అలాగే వెళ్ళిపోతాను. నేను వెళ్ళిపోయాక మనకి పుట్టబోయే బిడ్డకి తండ్రి ఎవరు అంటే ఏం చెప్తావో? మా అమ్మ కంటే ఎంత మంచి కుటుంబం దొరికింది, కానీ నీ పరిస్థితి ఏంటి? మా అమ్మని ఈ కుటుంబం భరిస్తుందని, నిన్ను కూడా భరిస్తుందని అస్సలు నువ్వు అనుకోవద్దు. ఈ ఒక్క తప్పు నాది, నువ్వు క్షమించు. ఇప్పుడు ఈ తప్పుని నువ్వు క్షమిస్తే ఇంకెప్పుడు నేను తప్పు చేయను. ఇలాంటి విషయాలు మా అమ్మ చెప్పినా నేను చేయను. నా మీద నమ్మకంతో ఇప్పుడు నన్ను వదిలేసే, లేదంటే జీవితాంతం నువ్వు బాధపడేటట్టు చేస్తాను. ఇంకెప్పుడు నీకు కనిపించకుండా వెళ్ళిపోతాను అని రాహుల్ స్వప్నని బెదిరిస్తూ ఉంటాడు. ఇక స్వప్న దానికి ఏ నిర్ణయం తీసుకుంటుందో ఆలోచిస్తూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన రాజు దగ్గర డబ్బు తీసుకున్న అతను డబ్బుని చూసి మురిసిపోతూ ఉంటాడు. ఇక ఆ డబ్బు కట్లను లెక్క పెట్టుకుంటూ సంతోషంతో నవ్వుతూ ఉంటాడు. ఇప్పుడు నాకు దొరికింది ఓ బంగారు బాతు. ఆ బాతులో నుంచి రోజుకో బంగారు గుడ్డు వస్తుంది. ఆ బంగారు బాతు గుడ్డుని అలాగే బాతుని రెండింటినీ నేను సొంతం చేసుకోవాలి. ఎప్పుడు కూడా ఈ అవకాశాన్ని నేను వదిలిపెట్టను. పాపం రాజ్ పిచ్చివాడు. ఆ నిజం ఆ రహస్యం ఎప్పటికీ నేను బయట పెట్టను. అలాగని చెప్పి వాళ్ళ దగ్గర నుంచి డబ్బు కూడా తీసుకోకుండా ఉండను. ఎప్పుడూ ఇలా డబ్బు నాకు అందుతూనే ఉండాలి. ఇప్పటికే నెలలో నాకు 4 సార్లు ఇంత డబ్బు ఇచ్చాడు. ఇది 5ోసారి. ఇంత డబ్బుని ఎవరు వదులుకుంటారు? ఆ రహస్యం నువ్వు చెప్పమన్నా నేను చెప్పను, ఎవ్వరికీ చెప్పను. డబ్బు ఎవరికి చేదు? ఇంకా ఇంకా రాజుకి నేను బ్లాక్మెయిల్ చేసి డబ్బు ఇంకా ఇంకా నేను తీసుకుంటాను. పాపం పిచ్చివాడు రాజ్. ఆ బిడ్డకి తండ్రి కాదు, ఆ బిడ్డ తల్లితో ఎలాంటి సంబంధం లేదు. అయినా ఇదో ఒక రహస్యంలా చేసి నేను డబ్బు బాగానే గుంజుతున్నాను. ఈసారి ఈ 10 లక్షలతో కాదు, కోటి రూపాయల వరకు టెండర్ పెడతాను. లేదంటే మీ ఇంటి మధ్యలో నిలబడి నిజం చెప్పేస్తాను.
అని బెదిరిస్తే కోటి రూపాయలు అలా తీసుకొచ్చి నా కాళ్ళ ముందు పెడతాడు అని అనుకుంటూ ఉండగా ఇంతలోపు అప్పు వస్తుంది. అప్పు చిటికి వేసి పిలవడంతో ఎవరా అబ్బా అని వెనక్కి తిరిగి చూస్తాడు ఆ చిటికి సౌండ్కి. ఇక అప్పుని చూసి, ఎవరమ్మాయి నువ్వు, ఏంటి ఇక్కడికి వచ్చావు, ఎవరు కావాలి నీకు అని అనడంతో నువ్వే కావాలి అని అంటుంది. నేనా, నేను కావాలేంటి, ఇంతకీ నువ్వెవరివి అని అంటాడు. నా పేరు అప్పు అంటారులే, అలా అని నీ డబ్బుని అప్పడడానికి నేను రాలేదు. ఈ డబ్బు నీకు ఎలా వచ్చిందో తెలుసుకుందామని వచ్చాను. ఇంతకీ నేనెవరో నీకు చెప్పలేదు కదా, నేను పోలీస్ ఆఫీసర్ని అని అనగానే, ఏ ఏం చేస్తున్నావు నువ్వు, ఇదంతా డ్రామా చేస్తున్నావని నాకు తెలుసు. నేను డబ్బు తీసుకోవడం చాటుగా వెనక నుండి నువ్వు చెట్టు చాటును నిలబడి చూసావు. నన్ను కావాలని బాధ పెట్టి నన్ను భయపెట్టి డబ్బు తీసుకువెళ్ళాలని అబద్ధం ఆడుతున్నావు. అసలు నువ్వు పోలీసులాగున్నావా? నీ మొహం పోలీసులా ఏడ్చిందా? అసలు నువ్వు పోలీసే కాదు. నువ్వు చెప్తే వినడానికి నేనేమి పిచ్చివాణ్ణి కాదు, నీకంటే 10 ఆకులు ఎక్కువ చదివిన వాణ్ణే. అందుకే కదా అలాంటి వాళ్ళ కుటుంబంలో ఓ రహస్యాన్ని నా గుండెల్లోనే పెట్టుకొని డబ్బు తీసుకుంటున్నాను అని అనగానే అప్పు ఇలా అంటుంది, నువ్వు డబ్బు తెచ్చావు, ఇది ఎవరి దగ్గర తెచ్చావు, ఎలా తెచ్చావు, ఏ కారణంతో తెచ్చావు, వివరాలు నాకు చెప్తావా, లేకపోతే పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళమంటావా అని అనగానే, పద స్టేషన్లోనే తేల్చుకుందాం, అసలు నువ్వు పోలీసువే కాదు, నిన్ను నేను జైల్లో పెట్టిస్తాను అని అంటాడు ఇక రాజ్ దగ్గర డబ్బు తీసుకున్న అజ్ఞాత వ్యక్తి. ఇప్పుడేంటంటావు, నేను పోలీస్ కాదంటావు అంతేనా అని అప్పు అంటుంది. ఆ అవును, పదో పరకో గురించి నా దగ్గరకు వచ్చావని నాకు తెలుసు. నన్ను భయపెడితే ఓ 1000 2000 ముట్ట చెప్తానని ఇలా చేస్తున్నావని నాకు తెలుసు అని అనగానే ఇక గట్టిగా ఒక్కటిస్తుంది అప్పు. ఇప్పుడు అర్థమైందా పోలీస్ దెబ్బ ఎలా ఉంటుందో? నేను పోలీస్ అని నీకు ఇప్పటికైనా అర్థమైందా, లేదంటే మరో టెస్ట్ చేస్తావా అని అనగానే ఇక ఒక్క దెబ్బకి పళ్ళు రాలిపోవడంతో ఆ పళ్ళుని చేత్తోనే వేసుకుంటూ, అమ్మో నువ్వు పోలీసే, పళ్ళు రాలగొట్టావంటే నువ్వు ఖచ్చితంగా ఒక్క దెబ్బకే పళ్ళు రాలిపోయినాయి అంటే నువ్వు పోలీసువే. మేడం మేడం నన్ను క్షమించండి, నాదే తప్పు లేదు, నాకేం తెలీదు, ఈ డబ్బు కూడా నాకేం తెలీదు, అతను నా దగ్గర ఉంచమన్నాడు అందుకనే ఉంచాను అని అనగానే కాలర్ పట్టుకొని రోడ్డు మీద కీడ్చుకొస్తూ ఉంటుంది అప్పు. ఇలా అయితే నువ్వు చెప్పవురా, నేను పోలీస్ స్టేషన్లో పెట్టి 4 ఉతికితే అప్పుడు చెప్తావు, పద స్టేషన్కి అంటూ చొక్కా పట్టుకొని ఇక వాడిని లాక్కెళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఇంతలోపు అతను ఏం చేస్తాడంటే తన చేతిలో ఉన్న ఫోన్ని రాజ్కి ఫోన్ చేస్తాడు. ఫోన్ చేసి రాజ్ వినేటట్టు పైకి మాట్లాడతాడు. నన్ను వదిలేండి, మీరు పోలీస్ అంటున్నారు, నాకు భయంగా ఉంది. ఇప్పుడు కానీ నన్ను స్టేషన్కి తీసుకువెళ్తే వాళ్ళు నన్ను 1.25 లక్ష ప్రశ్నలు అడుగుతారు. అప్పుడు నేను కానీ నిజం చెప్పానంటే ఓ కుటుంబమే అన్యాయం అయిపోతుంది. దయచేసి నన్ను వదలండి అని అంటూ ఉంటాడు. ఆ మాటలన్నీ రాజ్ వింటాడు. రాజ్ విని షాక్ అయిపోతాడు.
ఆ తర్వాత అప్పు వాడితో మాట్లాడుతూ ఉంటుంది. అప్పు గొంతు గుర్తుపట్టిన రాజ్ అప్పు అనుకుంటా అప్పుని కావ్య పంపించినట్టుంది. ఇందాక నా ఫోన్ తీసుకొని ఫోన్ నెంబర్లో వాడి అడ్రస్ తెలుసుకొని అప్పుని పంపించినట్టుంది. అప్పు తనదైన స్టైల్లో నిజం రాబట్టాలని చూస్తుంది. ఒకవేళ నిజం రాబడితే ఇక్కడ ఎన్ని గుండెలు ఆగిపోతాయో వాళ్ళకి తెలీదు. వెంటనే వాడిని అదుపులోకి తీసుకోకుండా ఆపాలి అని చెప్పి కావ్యని పిలుస్తాడు. కావ్య ఎక్కడున్నావు నువ్వు కావ్య అని పిలుస్తూ ఉండగా కావ్య అబ్బబ్బా బాబుకి స్నానం చేయించి వస్తున్నానండి, ఇంతలోనే ఎందుకు అలా అరుస్తున్నారు అని అంటే, అరవడం కాదు అక్కడ కొంపలు అంటుకుంటున్నాయి, నువ్వే వెంటనే మీ చెల్లితో మాట్లాడి వెంటనే ఆపాలి అని అంటే, మా చెల్లితో నేను మాట్లాడడం ఏంటి, ఆపడం ఏంటి, ఏం ఆపాలండి అని అంటుంది. అదే ఎవరిదో అడ్రస్ ఇచ్చి మనిషిని పట్టుకోమన్నావు కదా, పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్ళమని చెప్పావు కదా, అది ఆ విషయం గురించి మాట్లాడుతున్నా. ఏం చేస్తావో నాకు తెలీదు, వెంటనే అప్పుని వెనక్కి వెళ్ళిపోమని చెప్పు, వాణ్ణి వదిలేయమని చెప్పు. వాణ్ణి కానీ స్టేషన్కి తీసుకువెళ్తే మన కుటుంబం పరువు పోతుంది, పరువు పోవడంతో పాటు ప్రాణాలు కూడా పోతాయి, చెప్పింది చెయ్యు అని అనగానే కావ్య షాక్ అవుతుంది. ఏంటండి ఎప్పుడూ లేనిది ఇలా మాట్లాడుతున్నారు, వాడెవడు మీ దగ్గర డబ్బు తీసుకున్న వాడిని అరెస్ట్ చేయిస్తే ఇక్కడ గుండెలు ఎందుకు ఆగిపోతాయి అని అంటుంది. ఆ వివరాలన్నీ ఇప్పుడు నేను చెప్పను, ముందు చెప్పింది చెయ్యు, వాణ్ణి వదిలేసి అప్పుని వెళ్ళిపోమని చెప్పు, లేకపోతే నేను నీ కళ్ళ ముందు ఉండను, నేను బ్రతకను, ఇంట్లో జరిగే పరిణామాలకి నువ్వే బాధ్యురాలు అవుతావు అని అనగానే కావ్య షాక్ అయిపోయి అప్పుకి ఫోన్ చేస్తుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతుంది, భయంకరమైన ఆ రహస్యం ఏంటి, కావ్య తెలుసుకుందా? రాజుని అంతగా ఇబ్బంది పెట్టిన ఆ రహస్యం ఏంటో మరి కావ్య తెలుసుకొని కావ్య ఏం చేసింది? ఊబిలో ఇరుక్కుపోయిన రాజుని కావ్య కాపాడిందా? మరి ఏం జరగబోతుందో రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది?